డబ్బు విలువ. కళింగపట్నంలో రామస్వామి అనే సముద్ర వ్యాపారి ఉండేవాడు. అతడు విదేశాల్లో విలువైన వస్తువుల్ని కొనితెచ్చి అమ్మేవాడు. ఓసారి అత్యంత విలువైన వస్తువులతో వస్తోన్న అతడి పడవ తీరం చేరకముందే తుఫాను ప్రమాదంలో కొట్టుకుపోయింది. దాంతో అతడికి తీవ్ర నష్టం కలిగింది. సరుకు పోవడంతో పాటు కొంతమంది పనివాళ్లూ చనిపోయారు. వారి కుటుంబాల్ని ఆదుకోడానికి తన డబ్బంతటినీ ఇచ్చేశాడు రామస్వామి. చివరికి అతడి చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా పోయింది. మనుగడ కోసం ఓ విదేశీ వ్యాపారి దగ్గర సహాయకుడిగా చేరాడు రామస్వామి. అలా పనిచేస్తూనే సొమ్ము కూడబెట్టి సొంత వ్యాపారం ప్రారంభించాడు. కష్టించి పనిచేస్తాడని, మంచిగా ఉంటాడని రామస్వామిని ఆ దేశంలో అందరూ గౌరవించేవారు. తమవాడిగానే భావించేవారు. కొన్నాళ్ల తర్వాత ఓ పండగ రోజున రామస్వామికి సొంత ఊరు వెళ్లి తన వాళ్లను కలుసుకోవాలనిపించింది. అవకాశం ఉంటే అక్కడికే తన వ్యాపార కేంద్రాన్ని మార్చుదామనుకున్నాడు. సహాయకుల్ని తీసుకొని కళింగపట్నానికి బయలుదేరాడు. పడవలో 3 రోజులు ప్రయాణించడం వల్ల నిద్ర సరిగా పోలేదు. ఆహారం సకాలంలో తీసుకోలేదు. వేసుకున్న బట్టలు మాసిపోయాయి. మురికి బట్టల్లోనే రామస్వామి అతడి సహాయకులు కళింగపట్నం చేరుకున్నారు. ఆ సమయానికి అక్కడి వారంతా పండగ హడావుడిలో ఉన్నారు. రామస్వామిని అందరూ చూస్తున్నా ఎవ్వరూ పలకరించలేదు. వారి తీరుకి ఆశ్చర్యపోయాడు రామస్వామి. అతడిని ఆ దుస్తుల్లో చూసి రామస్వామి ఇంకా కష్టాల్లో ఉన్నాడనే భావించారు ఊరివారంతా. రామస్వామిని అతడి సహాయకుల్ని ఇంటికి పిలిస్తే ఏ సహాయం అడుగుతాడో ఏమో అనుకొని ఎవరి పనిలో వారు మునిగిపోయారు. రామస్వామికి నెమ్మదిగా పరిస్థితి అర్థమైంది. కాసేపటికి తను తెచ్చిన సంచుల్లోని విలువైన బంగారు ఆభరణాలను బయటకు తీశాడు. వాటిని గమనించి ఒక్కొక్కరూ అతడి దగ్గరికి రావటం మొదలుపెట్టారు. అన్నా, కొడుకా, తమ్ముడు అంటూ మాట కలపడానికి ప్రయత్నించారు. తనను కాకుండా తన దగ్గరి డబ్బుకు విలువ ఇస్తున్నారని అర్థం చేసుకున్న రామస్వామి ఆ ఊరిలో ఉండే కంటే తననెంతో గౌరవించే విదేశంలోనే వ్యాపారం చేయడం ఉత్తమమనుకొని తన సహాయకులతో సహా మళ్లీ ఆ దీవికి వెళ్ళిపోయాడు.
ధనం మూలం ఇదం జగత్.